అండి అందరికీ. ఇక్కడ మేము వచ్చేసి తిరుమలకి అయితే వచ్చినాం అనమాట. ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేనైతే మీకు ఎన్నో విషయాలు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను, మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనేసి అయితే నేను అనుకుంటా ఉన్నాను. మేము ఆఫ్టర్ దసరా హాలిడేస్ తర్వాత అయితే శ్రీవారి దర్శనానికి అయితే వచ్చినామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అస్సలు జనాలే లేరండి, చాలా తక్కువ జనాలు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ జనాలు మామూలుగా తిరుమలలో రద్దీ లేదు అనేది అయితే నేను ఇప్పటి వరకు వినలేదండి. ఇంక ఇప్పుడు నేను వెళ్ళినా కదా, వినడం ఇదే చూడడం ఇదే అనమాట ఫస్ట్ టైము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఆ రోజు సాటర్డే అయినిందండి. నెక్స్ట్ డే సాటర్డే సండే అయినింది, వీకెండ్స్ ఉన్నాయి కాబట్టి జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. మేము ఫ్రైడే మాకైతే దర్శనం జరిగింది. శ్రీవారి దర్శనం అయితే మా ఫ్రైడే జరిగిందండి. ఆ ఫ్రైడేకి అయితే బాగా ఫ్రీగా దర్శనం అయింది. నెక్స్ట్ డేకి సాటర్డే కదా, ఇంకా అప్పుడు కొద్దిగా జనాలు అయితే పెరుగుతూ ఉన్నారు. ఇంకా వచ్చేసి మాకు ఎంత టైం పట్టింది అనుకుంటానండి ఫ్రీ దర్శనం అయితే ఫైవ్ అవర్సేనండి మాకు టైం పట్టింది దర్శనానికి. ఫైవ్ అవర్స్లో అయితే మాకైతే దర్శనం హ్యాపీగా అయిపోయింది అనమాట. మేము అది కూడా చూడండి, మనము ఎంతో కష్టపడి ఎన్నో కిలోమీటర్లు ప్రయాణం చేసి మనమైతే తిరుమలకు వస్తాం కదా. అంటే నేను చెప్పేది ఫ్రీ దర్శనం వాళ్ళకి. ఇంకా మళ్ళీ మనం అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మనము రూమ్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మనం క్యూ లైన్లోకి వెళ్తే మళ్ళీ అక్కడ కూడా గంటలు గంటలు మనం క్యూ లైన్లో నిలబడాలా. మనం లాకర్లు కూడా మనల్ని గంటలు గంటలు వేసేస్తారు ఫ్రీ దర్శనం వాళ్ళకి. ఇంకా మళ్ళీ మనము అంత లాకర్లో కష్టపడి అన్ని లైన్లలో అంతసేపు క్యూ లైన్లో నిల్చుకొని మళ్ళీ లాకర్లో ఉండి దేవుని దగ్గరికి వెళ్తే మనం లే జస్ట్ మనం చూసేది ఒక ఫైవ్ సెకండ్స్ ఏనండి దేవుణ్ణి. కానీ ఇప్పుడు మాకైతే మాత్రం మీరు నమ్ముతారో లేదో ఒక నిమిషం, ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్ అయితే మేము అక్కడే నిల్చుకున్నామండి. దేవునికి ఎదురుగానే వన్ మినిట్ అయితే నిల్చుకొని మాకంత బాగా దర్శనం జరిగిందండి. బాగా చూసినాం అనమాట దేవుణ్ణి. చాలా హ్యాపీ అనిపించింది వచ్చినందుకు కూడా. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా అట్లా ఎప్పుడైనా ప్లాన్ చేసుకోండి, మీకు కూడా అదే యూజ్ అవుతుంది అనేసి నేను అనుకుంటా ఉన్నాను. మళ్ళీ చూడాలండి, మనం దేవుణ్ణి జనాలు లేనప్పుడే చూడాలనేసి నా ఒపీనియన్ అనమాట. నా ఒపీనియన్ అండి. మనం ఫ్రీగా చూడొచ్చు, దేవునికి ప్రశాంతంగా ఉండొచ్చు, ప్రశాంతంగా కూర్చోవచ్చు, కొద్దిగా టైం స్పెండ్ చేయొచ్చు, పీస్ఫుల్గా ఉండొచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా అక్కడ మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత కింద అండి, ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత దేవుడు ఎదురుగా అక్కడ కళ్యాణం జరుగుతానిందండి. అక్కడ కూడా కళ్యాణంలో కూడా త్రీ అవర్స్ ఫైవ్ అవర్స్ అక్కడ రెస్ట్ తీసుకొని అక్కడే ఉండినామండి, చూసినాము. ఇంకా టెంకాయ కొట్టేసి దీపాలు పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి వెంగమాంబ క్యాంటీన్లో అయితే అన్నం తినడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. దీన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇదంతా కైలాసం అన్నమాట. ఇక్కడ చాలా మంది ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ కూడా ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి, శ్రీవారి ప్రసాదము. ఇంకొచ్చేసి అంతేనండి ఈ వీడియో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా, బాయ్.